అహం అనగానే నార్మల్గా మనకు తెలిసేటటువంటి ఒకటి అంటే విపరీతమైన ఈగో, గర్వం.
గర్వం, పైగా వీళ్ళు కొంతమంది చేసే ఆక్షేపణ అంటే అద్వైతులు అనేవాళ్ళు వీళ్ళందరూ రాక్షసులు లాంటి వాళ్ళు. ఎందుకంటే హిరణ్యకశిపుడు ఏమనుకున్నాడు, నేనే దేవుడిని అయిపోవాలి, నేనే భగవంతుడిని అయిపోవాలి అని చెప్పి అన్నాడు. అద్వైతులు ఏమంటున్నారు, అహం బ్రహ్మాస్మి అంటున్నారు. వీళ్ళకి వాళ్ళకి తేడా ఏముంది అని చెప్పంటే చాలా తేడా ఉంది. ఇది రాక్షసుల్లో కింద వాడు హిరణ్యకశిపుడు, భక్తుల్లో పై వాళ్ళు అద్వైతులు. కాబట్టి వాళ్ళకి అంత తేడా ఉంది. మరి ఏమిటి తేడా అని చెప్పంటే ఇది తేడా. అద్వైతులు అహం బ్రహ్మాస్మి అన్నప్పుడు ఏంటంటే నా నిజస్వరూపం ఏదైతే ఉందో అది భగవంతుడి కంటే వ్యతిరేక్తంగా లేదు అనేది అద్వైతి చెప్పే మాట. నేనే లోకాన్ని శాసించాలి అని చెప్పన్నది రాక్షస అహంకారం. దీనికి చాలా తేడా ఉంది. అందుకని అద్వైతి నేను ఈశ్వరుడిని అయిపోవాలి అని చెప్పి అనడు. నా నిజస్వరూపం ఆ పరబ్రహ్మ యొక్క చైతన్యము అని చెప్పి అంటాడు. అంతేగాని నేనే లోకాన్ని సృష్టించి దాని యొక్క స్థితిని చేసి లయం చేయిస్తాను అని చెప్పి అద్వైతి ఎప్పటికీ అనడు. జీవుడు ఈశ్వరుడు ఎప్పటికీ కాలేడు. మరి జీవుడు ఈశ్వరుడు ఒకటే ఎలాగయ్యారంటే, ఎలాగైతే ఈ అద్దంలో ప్రతిబింబం సూర్యుడు ఎలాగైతే నిజానికి ఒకళ్ళేనో, ఈ సూర్యుడు వేరు ఈ ప్రతిబింబం వేరు కాదు, ఈ ప్రతిబింబమే సూర్యుడు. కాబట్టి ఎలాగైతే ఈ రెండు వేరు కాదో అలాగే జీవుడు ఈశ్వరుడు వేరు కాదు అని చెప్పి అనేది అద్వైతం యొక్క.